హలో అండి, అందరికీ నమస్కారం. ఆనపకాయ కూర పాలు వేసి చేసింది చాలా కమ్మగా ఉంటుంది. దానికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాము. ముందుగా లేత ఆనపకాయ ఒకటి తీసుకుని దాన్ని తొక్కు తీసి శుభ్రం చేసి సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా సన్నగా తరిగేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా కొంచెం దలసరిగా ఉన్న పెనం పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసి చిటపట్టమన్నాక కొద్దిగా మినప్పప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుని వేగనిచ్చి దాంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. దీంట్లోకి కూరకు సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. ఇవి వేగిపోయిన తర్వాత సన్నగా తరిగి ఉంచుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి వేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. కూర ఒక 10-15 నిమిషాల్లో మగ్గిపోతుంది. లేతగా ఉన్న ఆనపకాయ కదా, తొందరగా మగ్గిపోతుంది. అందుకే మనం కొంచెం అడుగు మందం ఉన్న గిన్నెలో చేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. లేదంటే కనుక కుక్కర్లో పెట్టుకునైనా చేసుకోవచ్చు. ఈ కూర చాలా బాగుంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. కుక్కర్లో పెట్టుకున్నట్టయితే కొంచెం పెద్ద ముక్కలు కోసేసుకుని పసుపు, ఉప్పు వేసుకొని మగ్గించేసుకోవాలి గుజ్జుని. తర్వాత పోపు వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కూర మగ్గిపోయిన తర్వాత ఒక గ్లాస్ పాలు వేసి ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే కూర రెడీ అయిపోతుందండి. నచ్చితే లైక్ చేయండి.